అందరికీ నమస్కారం. 37వ జాతీయ పుస్తక మహోత్సవం ntr stadium Telangana కళాభారతిలో జరుగుతున్నది. ఇది 29వ తేదీ వరకు కొనసాగుతుంది. పుస్తకాలు చదివే వాళ్ళ యొక్క సంఖ్య తగ్గిపోయింది. పుస్తకాలు ఎవరు చదువుతున్నారు అనేటువంటి వాదన చేసే వాళ్ళకి పుస్తకాలు చదవట్లేదు, లుక్ కల్చర్ పెరిగింది, బుక్ కల్చర్ తగ్గిందని చెప్పి అంటున్నటువంటి వాళ్ళకి ఇది ఒక ఉదాహరణ. హైదరాబాద్ బుక్ ఫెయిర్కి రండి, ఇక్కడ కళ్ళు తెరిచి ఇక్కడ చూడండి, ఇంతమంది పబ్లిక్, ఇంతమంది పాఠకులు, అనేక 300 పైన ఉన్నటువంటి స్టాల్స్ వచ్చి వాళ్ళు సందర్శించి పుస్తకాలు చూస్తున్నారు, కొంటున్నారు, పుస్తకాలు తీసుకెళ్తున్నారు. అంటే పాఠకులు ఉన్నారు అంటానికి ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా చాలామంది చెప్పేది ఏంటంటే ఇది ఎక్కువ మంది మన గ్రామాల్లో లేకపోతే పుస్తకాలు వెళ్ళటం లేదు, లైబ్రరీలు కొనారిల్లుతున్నాయి అంటున్నారు. కానీ వాస్తవం మాత్రం పుస్తక పఠనం అనేది పెరుగుతుంది. అది రీడింగ్ కల్చర్ అనేది బుక్ రూపంలో కావచ్చు, బుక్ యొక్క ఆ రూపం అనేది మారింది తప్ప అది డిజిటల్లో కావచ్చు, లేకపోతే బుక్గా ఫిజికల్ బుక్గా కావచ్చు, పుస్తకం రీడింగ్ అనేది ఏమాత్రం తగ్గలేదు. ఈరోజు అనేక మంది పబ్లికేషన్స్, లేకపోతే అనేక మంది కవులు రచయితలు పుట్టుకొస్తున్నారు, కొత్త పబ్లికేషన్స్ వస్తున్నాయి అని అంటే చదువువారులు ఉంటేనే కదా వచ్చేది. ఇవన్నీ నిలబడుతున్నాయంటే, కొనుగోలు చేస్తున్నారంటే ఆ రకంగా పుస్తకాలు చదివే వాళ్ళు ఉన్నారనేది దీనికి అర్థమవుతుంది. ఎందుకంటే మనం తెలంగాణలో, ఆంధ్రాలో రెండు రాష్ట్రాల్లో కూడా గమనించినట్టయితే కొన్ని పబ్లికేషన్స్కి మొబైల్ బస్సులు ఉన్నాయి, పుస్తక సంచార బస్సులు అనేవి ఉన్నాయి. ఈ బస్సులు కూడా గ్రామ గ్రామానికి వెళ్తున్నాయి, మండలాలకు వెళ్తున్నాయి. అంటే అక్కడ కొంటున్నారంటేనే వాళ్ళకి అవి సాహిత్యాన్ని పెంపొందించేటువంటి ప్రేమతో వాళ్ళు చేసినప్పటికీ అక్కడ ఆ కొనే వాళ్ళు ఉంటేనే కదా పుస్తకాలు ఆ సంస్థలు నిలబడాయి, ఆ సంస్థలు ముందుకు పోతున్నాయి అంటానికి చెప్పవచ్చు. కాబట్టి పుస్తకాలు చదివే వాళ్ళ యొక్క సంఖ్య ఏమాత్రం తగ్గలేదు. కాకపోతే పాఠకుడి వద్దకు పుస్తకం తీసుకుపోవటం అనేది ముఖ్యం. అది పాఠకుడి వద్దకు పుస్తకం తీసుకెళ్తే ఖచ్చితంగా కొంటున్నారు, చదువుతున్నారు అనేది ఆ రూపేణా వచ్చిందే. మేము తెలంగాణ పబ్లికేషన్స్, తెలంగాణ వచ్చిన తర్వాత ఉన్నటువంటి ఏకైక పబ్లికేషన్ తెలంగాణ పబ్లికేషన్ పేరుతో ఉన్నది, తెలంగాణ పేరుతో ఉన్నది ఇది ఒకటి మాత్రమే. అదేవిధంగా ఈ పబ్లికేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ చరిత్ర, సంస్కృతి, ఉద్యమాలు, తెలంగాణ సాహిత్యం, కవులు, రచయితలు, మారుమూల రచయితలందరికీ కూడా ఒక్కొక్కరు గతంలో 1000 పుస్తకాలు, 500 పుస్తకాలు పబ్లిష్ చేసే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు పెరిగిన టెక్నాలజీ, డిజిటల్ యుగం వచ్చిన తర్వాత డిజిటల్ యుగంలో వారు నచ్చిన విధంగా వారికి నచ్చిన పద్ధతుల్లో 100 పుస్తకాలు కూడా పబ్లిష్ చేసేటువంటి ఆప్షను ఇప్పుడు వచ్చింది. కాబట్టి అలాంటి కవులు, రచయితలు అనేక మంది మేము ప్రోత్సహించి తెలుగు సాహిత్యాన్ని, తెలంగాణలో మన భాషని నిలబెట్టేందుకోసం, తెలంగాణలో సాహిత్యాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లేందుకోసం తెలంగాణ పబ్లికేషన్ అనేది మేము విస్తృతంగా తెలంగాణ సాహిత్యం తీసుకొచ్చేందుకోసం కవులు, రచయితల్ని ప్రోత్సహిస్తున్నాం. ఆ రూపంలో ఈ కాలంలో తెలంగాణ పబ్లికేషన్ నుంచి 30 పుస్తకాలు ముద్రించాము. మంచి ఆదరణ అనేది ఉన్నది. 210 స్టాల్కి అనేక మంది వస్తున్నారు. అనేక మంది తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి ఉద్యమకారులు, లేకపోతే తెలంగాణ పట్ల ప్రేమ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి ఈ స్టాల్ సందర్శిస్తున్నారు, మా పుస్తకాలు కొంటున్నారు. అందరికీ ధన్యవాదాలు.